మనందరికీ తెలుసు, ఐపీఎల్లో బిగ్గెస్ట్ ఫ్యాన్ బేస్ ఉన్న franchise Chennai Super Kings, biggest loyal fan base ఉన్న క్రికెటర్ ms dhoni. అలాంటి ms dhoni సారథ్యం వహిస్తున్న సీఎస్‌కే జట్టుపై డామినేట్ చేసిన జట్టు ఒకటి ఉంది, అదే Mumbai Indians. Greatest of all time లాంటి చెన్నై సూపర్ కింగ్స్ పైనే డామినేట్ చేసిన జట్టుని మనం ఏమని పిలుస్తాం? అలాంటి Mumbai Indians ని ఎలివేట్ చేయడానికి డిక్షనరీ నుంచి సరికొత్త పదం ఏమన్నా కనుక్కోలేము. ఇప్పుడు నేను మీకు కొన్ని స్టాట్స్ చదివి వినిపిస్తాను, దాన్ని బట్టి మీకు క్లారిటీ వస్తుంది. టాప్లో ఎవరున్నారు, సిఎస్కేపై కంప్లీట్ ఆధిపత్యం ఎవరు కనబర్చారు అనేది. ముందుగా ఐపీఎల్లో సిఎస్కేపై మోస్ట్ ఫిఫ్టీ ప్లస్ స్కోర్ చేసిన ఆటగాళ్ళ వివరాలు ఒకసారి పరిశీలిద్దాం. టాప్ పొజిషన్లో ఎవరున్నారు? ముంబై చా రాజా రోహిత్ శర్మ. సిఎస్కేపై ఐపీఎల్లో నైన్ హాఫ్ సెంచరీస్తో రోహిత్ శర్మ టాప్ పొజిషన్లో ఉన్నాడు. దాని తర్వాత శిఖర్ ధావన్. శిఖర్ ధావన్ కూడా సిఎస్కేపై నైన్ హాఫ్ సెంచరీస్తో రెండో స్థానంలో ఉన్నాడు. ఇక మూడో స్థానంలో ఎవరున్నారు? David Warner. David Warner కూడా సిఎస్కేపై తొమ్మిది హాఫ్ సెంచరీస్తో మూడో స్థానంలో ఉన్నారు. ఆ తర్వాత విరాట్ కోహ్లీ. విరాట్ కోహ్లీ కూడా సిఎస్కేపై నైన్ హాఫ్ సెంచరీస్తో లీడింగ్లో ఉన్నారు. ఆ తర్వాత గౌతమ్ గంభీర్. గౌతమ్ గంభీర్ సిఎస్కేపై ఐదు హాఫ్ సెంచరీస్ నమోదు చేశారు. ఆ తర్వాత షేన్ వాట్సన్. షేన్ వాట్సన్ సిఎస్కేపై ఐదు హాఫ్ సెంచరీస్ నమోదు చేశారు.